అందరికీ నమస్కారం. అండ్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదు. బట్ రవితేజ గారు, సార్ చెప్తాను సార్. రవితేజ గారు, I think పెళ్లి సందడి రిలీజ్ అయ్యే ముందు నేను ధమాకా చేశాను. అండ్ ఫస్ట్ మీరందరూ thank you, thank you so much sir. Dhamaka తర్వాత మన కాంబినేషన్ మళ్ళీ వస్తున్నా ఉన్నప్పుడు అప్పుడు మంచి క్యారెక్టర్ అన్నారు sir. Thank you so much sir. మీరు this year has been tough sir. మీకు ఈ ఫస్ట్ మీ ఏమున్నా, ఏ బాధ ఉన్నా, ఏమున్నా అన్నీ తీసుకొని ఉట్టి ఎంటర్టైన్మెంట్ ఇస్తారు మాకు. And that's what I learn from you sir. Thank you, thank you so much. అలాగే భాను గారు మా డైరెక్టర్, ఆయన చాలా ప్రాపర్గా ఒక ఫ్యాన్ సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలాగే ఉందండి సినిమా. నాకు ఇబ్బందిగా ఉండింది ఏకవచనంలో మాట్లాడడం, కానీ ఆయన డైలాగ్స్ రాసినప్పుడు కూడా అలా మిక్స్ చేసి రాశారు. టు మ్యాక్స్ ఉంది, నాటు మ్యాక్స్. ఇంత నాటుగా నన్ను నేను ఎప్పుడు చూసుకోలేదు, ఇంత మాస్గా నేనైతే ఎప్పుడు. అండ్ సో మీరు అందరు ఎంజాయ్ చేశారు. Love you, love you too, thank you. And పేరు పేరున అందరూ, భీమ్స్ గారు మ్యూజిక్, ఆయన 100 auto tune, so much for all fab music. వేదిక ముందు ఉన్న పెద్దవాళ్ళందరికీ, అలాగే గెస్ట్ మా ఈ ఈవెంట్కి గెస్ట్గా వచ్చిన సూర్య గారికి, sir huge huge fan sir. I'm so happy, such a gentleman, and I'm really waiting for your film with Venky Atluri sir. That's a film I'm looking forward to watching sir. Thank you, thank you so much for coming. And Sithara Entertainments again, Vamsi garu, thanking you so much. ఫైనల్గా I think ఈ సినిమాకి వచ్చేటప్పటికి నేను ఇంతకు ముందు మాట్లాడిన స్లాంగ్లో ఉండదు. ఈ సినిమా నన్ను వేరేగా వేరేగా వేరే క్యారెక్టర్స్గా ట్రై చేసి చేయాలని మీరు చాలాసార్లు నాకు ఒక ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఈ సినిమా లాంటి ఒక ప్రయత్నం. సో మీరందరూ ఈ సినిమా చూసి ఇది నచ్చుతుంది అని నేను అనుకుంటున్నా, నేను ఆశిస్తున్నా. Sorry, I'm wishing for it, ఆశిస్తున్నా అంటున్నాను సార్. అండ్ మామూలుగా ఒక ఎగ్జామ్ రాస్తే పాస్, బాగా రాస్తే పాస్ అయిపోతారు, బాగా రాయకపోతే ఫెయిల్ అయిపోతారు. కానీ so much, see you in the cinemas. ఎవరైనా మర్చిపోయి ఉంటే ప్లీజ్ క్షమించండి. Thank you, thank you, thank you.
Thank you Leela.
Sir, ఒక్క నిమిషం సార్. నేను ఇప్పుడే చెప్పాను సార్, మీరు మాట్లాడితే ఆ రూమ్ ఎనర్జీ మొత్తం అసలు మీ చేతిలో ఉంటుందని. నేను మీ గురించి మాట్లాడే అంత పెద్దదాన్ని కాదు, కానీ మా కాంబినేషన్ సీన్స్ అయితే నేను చాలా ఎంజాయ్ చేశాను. అండ్ అది మీరు థియేటర్లోనే చూస్తారు. Thank you so much sir. మీ ఎంత పెద్దవారైనా సీన్ వచ్చేటప్పటికి నన్ను చాలా ఎంకరేజ్ చేసి, మా సినిమానే సీనే క్యారెక్టర్స్ అని ఎంకరేజ్ చేసినందుకు thank you, thank you so much sir.
Thank you so much Leela. ఇంకెవరినైనా మర్చిపోతే నాకు వాట్సాప్ పంపించు, ఓకే?